హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ అయితే మనం పిల్లలు పాలు ఎందుకు కక్కుతున్నారు, ఎందుకు బయటకు వస్తున్నాయి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాము. పిల్లలు సాధారణంగా పాలు తాగినప్పుడు, ఎక్కువ తాగినప్పుడు కూడా అలా జరుగుతుంది. అండ్ మనం పాలు ఇచ్చేటప్పుడు కూడా కొంచెం తల్లులు అనేది ఇట్లా పాలు పిల్లలకి తాగించేటప్పుడు రొమ్ముని ఇలా పట్టుకొని ఇవ్వాలన్నమాట. పట్టుకొని ఇవ్వడం వలన వాళ్ళకి పాలు కొన్ని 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 వెళ్తాయి అన్నమాట. మనం పట్టుకోకుండా ఇవ్వనప్పుడు ఎలా అంటే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తాగేయడం వల్ల కూడా తాగి వెంటనే బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి, పిల్లలకి ప్రతి 2 గంటలకు ఒకసారి ఖచ్చితంగా పాలు ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చాక వెంట వెంటనే ఇవ్వడం వల్ల కూడా అలా కూడా పాలు బయటకు వస్తాయి. అండ్ ఇంకోటి, పుట్టినప్పటి నుంచి 6 నెలల పిల్లల వరకు వాళ్ళకి ఖచ్చితంగా పాలు అనేటివి బయటకు వస్తాయి. ఎందుకనంటే వాళ్ళకి అన్నవాహిక జీర్ణమయ్యే కండరము అనేది కొంచెం లూజుగా ఉండడం వలన పిల్లలు పాలు తాగిన వెంటనే అలా పాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలా కొంతమేరకు జరుగుతుంది. అండ్ ఇంకోటి, పాలు అనేటివి పెరుగులాగా ఇట్లా బయటకు రావడం వలన అది ఎందుకు అలా అవుతుందని అంటే పిల్లలకి గ్యాస్ట్రో ఇసోఫేగల్ రిఫ్లెక్స్ అని అంటారు. అది అందరికీ అలా ఉండదు, కొంతమందికి మాత్రమే ఉంటుంది. కాబట్టి మనం తల్లులు పిల్లలకి పాలు ఇచ్చిన తర్వాత వెంటనే పడుకోబెట్టుకోకుండా ఇలా భుజానికి ఎత్తుకొని ఒక 10 నిమిషాల పాటు అలా ఎత్తుకున్న తర్వాత వాళ్ళకి ఒక మన అన్నం తిన్నాక బే వస్తుంది కదా, అప్పుడు మనకి బే వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది, కొంచెం ఫ్రీగా అయిపోతాం. పిల్లలకు కూడా అలా వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఆ గ్యాస్ ఏదైనా ఉన్నా అలా అన్నీ వాళ్ళకి కొంచెం ఫ్రీ అయిపోతుంది. ఫ్రీ అయిపోయినాక అప్పుడు పడుకోబెట్టినా కూడా పాలు అనేటివి బయటకు రాకుండా ఉంటుంది. ఇలా పాలు తాగిన పిల్లలు పాలు అనేటివి బయటకు రావడం దాదాపు ఒక 1 ఇయర్ దాకా అనేది ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే డబ్బా పాలు ఇచ్చినా కూడా పిల్లల్లో ఇట్లానే జరుగుతూ ఉంటుంది. డబ్బా పాలను కూడా మనం పాలు కలిపేటప్పుడు డబ్బుని క్లీన్గా కడిగి పాలు అనేది పాలు కలపడానికి వాటర్ సపరేట్గా ఉంచి అందులో పౌడర్ వేసి కలిపి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాగించాలి పిల్లలకి. ఎప్పుడో కలిపిన పాలను కూడా మళ్ళీ మనం 1 అవర్ 2 అవర్స్ తర్వాత తాగించకూడదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాగించాలి. అండ్ ఎక్కువ సార్లు ఇలా జరిగినప్పుడు ఏమిటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవడం మంచిది. పిల్లలు పాలు తాగినప్పుడు వామిటింగ్ చేసుకున్నా బయటకు వచ్చినా కూడా వాళ్ళు బరువు అలా యాక్టివ్గా ఉన్నారంటే భయపడాల్సిన అవసరం లేదు. అండ్ అలా కాకుండా ఏమైనా బరువు తక్కువ అయ్యి ఇంకేదన్నా వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉన్నట్టు అనిపిస్తే కనుక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవడం కూడా చాలా మంచిది.
పాలు పిల్లలకి పాలు అనేటివి వెంట వెంటనే ఇవ్వకుండా 1 అవర్కి ఒకసారి, అంటే గంటకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి ఇవ్వడం అనేది చాలా మంచిది. వాళ్ళు దేనికోసం ఏడ్చినా మనం పాల కోసం ఏడుస్తున్నారని మాత్రం అనుకోకండి. వాళ్ళు ఏడ్చినా కూడా ఒక్కొక్కసారి కడుపు నొచ్చి ఏడ్చినా కూడా వాళ్ళు అలా ఏడుస్తారన్నమాట. అప్పుడు మనం కొంచెం పైకి ఎత్తుకొని కాసేపు అటు ఇటు తిరిగినా కూడా వాళ్ళకి కొంచెం రిలాక్స్గా ఉపశమనం అనిపిస్తుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పాను. ముఖ్యంగా పాలు కక్కకుండా ఉండాలంటే పాలు పిల్లలకు పట్టించిన తర్వాత ఖచ్చితంగా మనం భుజానికి ఇలా వేసుకొని వాళ్ళనైతే ఇలా ఇలా కొట్టి ఒక 10 నిమిషాలు పట్టుకున్న, 5 నిమిషాలు పట్టుకున్న వాళ్ళైతే ఒక బ్రేవ్ అనేది అట్లా వస్తుంది. మనం అన్నం తిన్నాక వచ్చినట్టు సేమ్ అలానే. అలా అయితే వాళ్ళకి కొంచెం రిలాక్స్గా ఉంటుంది. అది మాత్రం ఖచ్చితంగా చేయండి. అలా చేసినాక కూడా వాళ్ళు ఏడుస్తున్నారు, పాలు బయటకు వస్తున్నాయి అంటే ఒకసారి డాక్టర్ని అడగండి. ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో ఉన్న విషయాలను కూడా నేను డాక్టర్స్ని తెలుసుకొని మీకైతే చెప్పాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్, thank you, bye.